Hello everyone, welcome to Lakshmi Chowdary Vlogs. మేమైతే గుజరాత్ వెళ్తున్నామండి. ఒక టెన్ డేస్ ట్రిప్ వేసాము. దానికోసం కాచిగూడ వచ్చి ఇక్కడ ట్రైన్ ఎక్కుతున్నాం. మేము నైట్ టెన్ థర్టీకి ఎక్కితే అండి నెక్స్ట్ డే మార్నింగ్ ట్వెల్వ్ థర్టీకి దించింది. మాకు టైం పాస్ కోసం అని గోరింటాకు తెచ్చుకొని పెట్టుకున్నాం అనమాట. ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాము. పన్నెండు తర్వాత అండి ఈవినింగ్ టైంలో. నైట్ ట్వెల్వ్ థర్టీకి అయితే మేము దిగేసాము. మెహసనాలో దిగాము. యాక్చువల్లీ మేము వడోదరాలో దిగాలి, కానీ ప్లాన్ చేంజ్ అయింది, అందుకని ఇక్కడ దిగాము. ఇక్కడైతే రూమ్స్ హోటల్ తీసుకున్నామండి. ఇది మా రూము, బస్ స్టాండ్ ముందే తీసుకున్నాం అనమాట. ట్వెల్వ్ థర్టీకి వచ్చాము, రూమ్స్ తీసుకున్నాము, వెళ్ళాము. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచామన్నమాట. బస్ స్టాండ్ ముందే ఇది. బస్ స్టాండ్కి వచ్చామండి. ఇప్పుడు Rani Ki Vav చూడడానికి పాటన్ వెళ్తున్నాము. దానికోసం బస్ ఎక్కడానికి అయితే బస్ స్టాండ్కి వచ్చాము. ఇదండి బస్ స్టాండ్. బస్ స్టాండ్ ముందు ఆపోజిట్ ఓ టెంపుల్ ఉంది, వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు, వెళ్ళలేదు. మనకు కావాల్సిన బస్ అయితే వచ్చేసింది, ఎక్కేసాము. ఇది పాటన్ నుండి దిగాము. ఇక్కడ ఇది ఎంట్రీ అన్నమాట. Rani Ki Vav స్టోరీ అండి. ఒకటి గుజరాతీ, ఒకటి హిందీ, ఇంకోటి ఇంగ్లీష్, మూడు లాంగ్వేజ్లో ఉంది స్టోరీ. అక్కడ మనకి హండ్రెడ్ రూపీస్ నోటు మీద ఉంటుంది ఈ Rani Ki Vav అని, అదనమాట. వచ్చేసాం Rani Ki Vav. ఇక్కడ నుంచి చూస్తే చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా లోతండి. ఏడు అంతస్తులు బిల్డింగ్ ఇది. బావి ఉంటుంది అనమాట లోపల. ఈ Rani Ki Vav అంటే ఇది చాళుక్య రాజ్యానికి చెందిన రాజా భీమ్దేవ్ ఆయన గుర్తుగా తన వైఫ్ ఉదయమతి దీన్ని నిర్మించిందండి. ఇది పది వందల ఇరవై రెండు మరియు పది వందల అరవై మూడు మధ్య ఆ టైంలో దీన్ని స్థాపించారు. ఇది సరస్వతి నది ఒడ్డు పైన ఉంది.
ఈ బావి రెండు వందల తొమ్మిది అడుగుల పొడవు, అరవై ఐదు అడుగుల వెడల్పు, ఎనభై ఎనిమిది అడుగుల లోతు, ఐదు వందల కంటే ఎక్కువ శిల్పాలు ఉన్నాయండి. బాగా చెక్కిచ్చారు అసలు. ఇది లోతు, చాలా లోతు అనమాట. ఆ లోతులో బావి ఉంటుంది. ఇక్కడ చాలా మూవీస్ అవి షూటింగ్ కూడా జరిగాయండి. ఈ శిల్పాలు మొత్తం కూడా విష్ణుమూర్తి అవతారాలు, అమ్మవారి అవతారాలు. చూస్తున్నారు కదా, అసలు ఎంత బాగా చెక్కారంటే. దీన్ని ఉదయమతి అనే ఆవిడ నిర్మించిందనమాట, వాళ్ళ హస్బెండ్ గుర్తుగా. సీతారాం మూవీ సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ షూటింగ్ ఇక్కడ తీశారండి, సేమ్ ఇదే ప్లేస్లో. మొత్తం కూడా విష్ణుమూర్తి అవతారాలండి. అసలు ఎంత బాగా చెక్కారంటే మీకు ఫోన్లో క్లారిటీగా లేదు, కానీ చూస్తే చాలా బాగుంది. ఇక్కడ అమ్మవారి అవతారాలండి. అక్కడ మనకి బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా, అక్కడ విష్ణుమూర్తి ఉన్నారు. చిన్న బెజ్జంలో నుంచి దగ్గర నుంచి చూస్తే కనిపిస్తుంది, ఫోన్లో మీకు అంత క్లియర్గా కనిపించట్లేదు. సీతారామం సాంగ్ ఉంది. ఈ స్టెప్ వెల్ను క్వీన్ స్టెప్ వెల్ అని పిలుస్తారండి, రాణి ప్రేమ గుర్తుగా. దీన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన హండ్రెడ్ రూపీస్ నోటు మీద చిత్రీకరించారు. ఇది పైనుంచండి, మనం ఇందాక అలా కిందకి వెళ్ళాం కదా, ఏడు అంతస్తుల్లో లోపల బాగా ఉంటుంది. అది చూడ్డానికే మాకు భయం వేసిందండి, ఫోను మేము ఎక్కడ పడిపోతామో అని. Thank you for watching.